హనుమకొండ జిల్లా పరకాల మండలం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మంగళవారం జరిగిన కార్తీక మాస వనభోజనాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇటీ కార్యక్రమం ఉదయం పది గంటలకు విఘ్నేశ్వరుని పూజ మరియు నాగదేవతకు మరియు ఉసిరిక పూజ కార్యక్రమం నిర్వహించారు. మహిళలందరూ పాల్గొన్నారు. మరియు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఎన్నికల అధికారులుగా జిల్లా సంఘం పంపించిన యాంసని వెంకటేష్ మరియు కొనిశెట్టి మునీందర్ పాల్గొని ఎలక్షన్ నిర్వహించారు. నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పరకాల మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా తమ్మిశెట్టి వెంకటేశ్వర్లని, ప్రధాన కార్యదర్శిగా దేవా సతీష్ను, ఆర్థిక కార్యదర్శిగా భూపతి లక్ష్మిని మరియు శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయ కమిటీ అధ్యక్షుడిగా చిటికేశి కృష్ణమూర్తిని, ప్రధాన కార్యదర్శిగా ఎక్కటి రమేష్ను ఎన్నుకున్నారు.
ఏం తిత్తది అప్పటి నుంచి అదే పట్టుకుని అటు ఇటు.
నేను రాలేమో మళ్ళా పోయా, నేను రాలే.
పరకాల మండల సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్తీక మాస వనభోజనాలు మరియు నూతన మండల కమిటీ ఎన్నికలలో వైశ్య సోదరులందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినారు. ప్రతి సంవత్సరం కూడా మేము కార్తీక మాస వనభోజనాలను ఇదే విధంగా అందరూ వైశ్య సోదరి సోదరముల సమక్షంలో అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుపుకుంటున్నాము. గత పదిహేను సంవత్సరాల నుండి ఇట్టి కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఈసారి వనభోజనాలతో పాటు మా కమ్యూనిటీ ఎన్నికల ఎలక్షన్లు కూడా జరిగినాయి. అందులో మండల పరకాల మండల అధ్యక్షులుగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నుకున్న మా వైశ్య సోదరి సోదరులందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. వారందరికీ నా యొక్క ధన్యవాదాలు.